ఆల్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, మీ పర్సన్ లైఫ్ తలక్రిందులు అయ్యింది చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే మీ పర్సన్కి గతంలో స్వార్థం అనేది ఉంది, బట్ ఇప్పటికీ కూడా అది ఇంకా పోలేదన్నమాట. అంటే కొందరు అలాగే ఉంటారండి. అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ మొత్తం అలాగే చీటింగ్ ఎనర్జీస్ తోటి ఉండడం, స్వార్థంగా బిహేవ్ చేయడం, అసలు రియలైజేషన్ అనేది ఉండదు. అసలు వీళ్ళు మనిషేనా అనేలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ యొక్క ప్రవర్తన. ఫస్ట్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తన లైఫ్ చాలా బర్డెన్గా ఉంది. అంటే మనీ వైజ్ అయినా, ఎమోషనల్గానైనా తనకి ఎవ్వరు కూడా లవ్ అండ్ కేర్ అయితే ఎవ్వరు కూడా చూపెట్టడం లేదు. జెన్యున్ ప్రేమ అనేది కరువు అయిపోయింది. ఎప్పుడైతే మీకు ద్రోహం అనేది చేశారో ఆ పర్సన్ యొక్క కర్మ, మీరు తనను చేజ్ చేయడం మానేశారో, తలక్రిందులు కావడం, తన లైఫ్ అనేది మోయలేని భారంగా తనకైతే తయారు కావడం అనేది జరిగింది. మీరు చాలా బెగ్ చేసుకున్నారండి. అంటే మీకు ద్రోహం చేయొద్దనేసి, మీకు ఏం ఎలాంటి అన్యాయం నేను చేయలేదు, నాకెందుకు ఇలా చీటింగ్ చేస్తున్నాను అనేసి మీరు పదే పదే తనని వేడుకోవడం అయితే జరిగింది. బట్ మీ యొక్క ఏడుపును తను ఎంజాయ్ చేశారు, సరదాగా తీసుకొని ఇంకా ఇతరులకు చూపిస్తూ కూడా చాలా ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. మీ పెయిన్ వాళ్ళకు ఆనందం ఇవ్వడం అనేది జరిగింది. అలా ఎంజాయ్ చేసిన ఆ పర్సన్ ఇప్పుడు చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. తను ఇంకా ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, జనాలు చూడడానికి మాత్రం చాలా షోగా ఉంది లైఫ్ మాత్రం, బట్ అంత హ్యాపీగా అయితే లేదు. ఇప్పుడు ఏంటి, థర్డ్ పార్టీకి మీ పర్సన్ కొన్ని అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ కొన్ని ప్రామిసెస్ అనేది చేసేసింది. బట్ అవన్నీ తను కూడా నిలబెట్టుకోవడం అనేది జరగలేదు. అందువల్ల కూడా మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. అంటే మీకు చేసిన కర్మ అనేది తనకి తిరిగి వచ్చింది అనేది మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. తన పైన చూపెట్టిన లవ్ అంతా కూడా ఫేక్ లవ్ అని అర్థం చేసుకుంటూ ఉన్నారు. గొడవలు అవుతూ ఉన్నాయి. అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీ పర్సన్కి ఎప్పుడు గొడవలే. అది ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తను జాబ్ చేసే దగ్గరైనా, ఎక్కడ ఉన్నా కానీ ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ని వాళ్ళు కొంచెం పట్టించుకోవడం లేదనమాట. దానివల్ల ఈ పర్సన్ కొంచెం అగ్రెసివ్నెస్, ఈ వ్యక్తి కూడా సరిగా పనులు అనేటివి చేస్తలేరు. అంటే కొంచెం నెగ్లిజెన్స్ అనేది ఉంది ఇతని లోపల కూడా. కొంచెం బద్ధకస్తం అనేది ఉంటుంది మీ పర్సను. అంటే ఏ వేళకి ఆ పని అయితే చేసే వ్యక్తి అయితే కాదు తను. అందువల్ల కూడా పెయిన్ అనేది మీ పర్సన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీకు ఇచ్చిన కర్మ అయితే ఆ పర్సన్కి అయితే తిరిగి వెళ్ళడం అనేది జరిగింది. అందువల్ల కూడా మీ పర్సన్ ఇప్పుడు చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. గొడవలు అవుతూ ఉన్నాయి. మళ్ళీ మీకు ప్రపోజల్ అనేది పెట్టాలనుకుంటూ ఉన్నారు. అంటే తన లైఫ్ అనేది బాగోలేదు కదా, లేకపోవడం వల్ల తనకి ఇప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చేది ఎవరు? మీరే. అంటే మీరు తనకి కావాలనుకున్నప్పుడు మీరు తన లైఫ్లోకి రప్పించుకుంటారు ఈ పర్సన్ ఏ విధంగానైనా. వద్దు అన్నప్పుడు మిమ్మల్ని తన లైఫ్లో నుంచి లెఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు? I need you అని అంటున్నారు. మీ అవసరం వారికి ఉందని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని తనకు కరెక్ట్ పర్సన్ అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మీకు ఎన్నోసార్లు అని ఉంటారు, నువ్వు నా స్టేటస్కు తగ్గవని, నువ్వు నాకు సరిపోవని, నేను నీకు చాలా ఎక్కువ అనేసి తను హై ఎనర్జీలో వండుకుంటూ మిమ్మల్ని లో ఎనర్జీలో మిమ్మల్ని డౌన్ చేస్తూ మిమ్మల్ని త్రొక్కేయడానికి చాలా ప్రయత్నాలు అయితే చేసేవారండి. మీ పర్సన్ చాలా మ్యాజిషియన్, అంటే మాయ మాటలు చాలా చెప్తారు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా. తను ఇక్కడ ఉండి అమెరికా దేశానికి వెళ్ళి వచ్చే పర్సన్ మీ పర్సను. అమెరికా ఎలా ఉంటుందని వర్ణించి చెప్తారు. అలాంటి పర్సన్ అన్నమాట. లేదంటే తను ఆటోమేటిక్గా ఫ్లైట్ ఎక్కి అమెరికాకు కూడా పోయొచ్చునని చెప్తారు. లేదంటే పోదామని అనుకున్నా కానీ మీ వల్లనే పోలేదని కూడా చెప్తారు. అలాంటి వ్యక్తి అండి మీ వ్యక్తి. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఏ మాయ అయినా చేసి మళ్ళీ తన లైఫ్లోకి తెప్పించుకోవాలి.
ఎందుకు అంటే తనకి తన చుట్టూతల ఉన్న ఈ పర్సన్స్ ఉన్నారు కదా, ఈ థర్డ్ పార్టీస్, ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా వాళ్ళ యొక్క బెడద అనేది ఈ పర్సన్కి ఉండదు. మీరుంటే ఇండిపెండెన్స్ అనేది ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి మళ్ళీ తనని పట్టించుకోవడానికి కూడా ఎవరు అనేది లేడు. అంటే తన యొక్క నీడ్స్ అన్నీ కూడా కరువు అయిపోయాయి. సరి అయిన ఫుడ్, బెడ్, అకామిడేషన్ ఏది అనేది తనకి సరిగా లేకుండా అనేది పోయింది. లైఫ్ అనేది లేకుండా, ఒక గూడు అనేది లేకుండా పోయిందనమాట. తను ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీతోటి ఉండొచ్చు, అతను అతని ఫ్యామిలీతోటి ఉండొచ్చు. అలా వండుకుంటూ ఉండడం వల్ల తనకంటూ వ్యక్తిగతమైన జీవితం, తనదంటూ ఒక హౌస్ అనేది లేకుండా కూడా ఈ పర్సన్కి అయితే ఉంది. దానివల్ల కూడా మళ్ళీ మీ లైఫ్లోకి ఈ వ్యక్తి రావాలని ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ చేస్తున్నారు. అంటే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు సరైన సమయమేనా కాదా, నా పర్సన్ని నేను గ్యాదర్ కావచ్చా లేదా అనే విధంగా ఈ పర్సన్ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. తన జీవితంలో ఉన్న చీకటి మొత్తం పోవాలంటే మళ్ళీ మీరు తన లైఫ్లోకి వెళ్తేనే అదంతా పోతుందని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. టవర్ కార్డ్ వచ్చింది, అక్కడ చాలా గొడవలు అవుతున్నాయి. మూన్ కార్డ్ వచ్చింది, టవర్ కార్డ్ వచ్చింది, టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు, హ్యాపీ లైఫ్ ఫుల్ బిందాస్ అని వెళ్ళారు. బట్ అలా లేదు. మొత్తం తన ఎక్స్పెక్టేషన్స్ మొత్తం ఎటే టైంలో కూలిపోవడం అనేది జరిగింది. ఆ థర్డ్ పార్టీస్కి మీ ఈ యొక్క వ్యక్తి తన ఫ్యామిలీతో కనుక ఉంటే ఈ పర్సన్ జస్ట్ ఆప్షన్ మాత్రమే. అంటే తన పేరెంట్స్ ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉంటే అదర్ పర్సన్స్కి ఇవ్వడం. ఫ్రెండ్స్ అయితే ఈ పర్సన్ని నువ్వువా, నువ్వు సైడ్కు ఉండు, నీకు అంత వాల్యూ లేదు అనేలాగా సైడ్కి పెట్టేస్తూ ఉన్నారనమాట. అది మీ పర్సన్ని హర్ట్ చేస్తుంది. తనకిప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తెలిసింది. గతంలో మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని ఒక గడ్డి పోచలాగా, గరక పోచలాగా అసలు వాల్యూ అనేది లేదు. అలా చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని 10 మందిలో నిందిస్తూ, అవమానిస్తూ, శారీరకంగా మానసికంగా అవమానిస్తూ, మిమ్మల్ని ఎలాగంటే ఒక జనిగా బ్లడ్ తాగుతుందండి. అది దాని స్వభావం అది. అలా చేసేవారన్నమాట మీ పర్సన్. అంత పెయిన్ ఇచ్చేవాళ్ళు మీకు. అసలు మీరు తనకి ఎలాంటి నష్టం చేయరు, మీయే అన్ని లాసు. మిమ్మల్ని శారీరకంగా మానసికంగా అన్ని విధాలుగా ఇబ్బంది ఆ పర్సనే పెడతారు. బట్ ఏంటంటే తనకి అన్యాయం జరిగిందని చెప్తాడు. అంటే నిందలు మీకు, ఎంజాయ్మెంట్ తనకి. అలాంటి నేచర్ ఉన్న పర్సను ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అవన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నాడనమాట. కర్మ అనేది రీబ్యాక్ వచ్చింది కానీ కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇక మిమ్మల్ని హోల్డ్లో పెట్టాను, ఇక పైన మీ యొక్క నెంబర్స్ కూడా తను బ్లాక్ లిస్ట్లో నుంచి తీసేసి పూర్తిగా మీ ముందుకు వచ్చి నిల్చోవాలనుకుంటున్నారు. అంటే తను తప్పు అనేది చేశారు. మీ పర్సన్ అయితే త్వరలోనే మీ ముందుకు వచ్చి అపాలజీ అనేది అయితే చెప్పబోతూ ఉన్నారు. 100% తన తప్పేంటని తనైతే తెలుసుకున్నారండి. మీకు రీయూనియన్ అవుతుంది.
తన యొక్క విష్ఫుల్మెంట్ మీరే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు 100%. మీరు లేకపోవడం వల్ల ఎన్ని చూడాలో అన్ని చూడడం అనేది జరిగింది. ఆ వ్యక్తి మీకేమో డైరెక్ట్ లైవ్గా వాళ్ళు చెప్తూ ఉంటే third party, family, friends, romantic third party ఎవరు తన చుట్టూతలో ఉన్నవాళ్ళు మీ పైన బ్యాడ్గా మ్యానిపులేట్ చేస్తూ ఉంటే మీరుంటే నష్టపోతారని, లేదంటే మీరు తన ఎంజాయ్మెంట్కి అడ్డొస్తున్నారని, లేదా మీరే మంచివారు కాదని, మీరు తన స్వేచ్ఛను హరిస్తూ ఉన్నారని, మీకంటూ ఫ్రీడమ్ లేకుండా చేస్తుందనేసి మిమ్మల్ని రకరకాల మాటలు అంటూ ఉండేవారనమాట. అలా చెప్పడం వల్ల ఈ పర్సన్ మ్యానిపులేట్ అయ్యి వాళ్ళ దారిలోకి వెళ్ళడం, వాళ్ళు ఎన్ని రోజులని తనను స్పెషల్గా కేర్ టేకింగ్ అనేది ఉంటుంది. వాళ్ళకంటూ వాళ్ళ జీవితం అనేది ఉంటుంది కదా. చెప్పుల మాటలు చెప్తారు, వెళ్ళిపోతారు. ఆఫ్టర్ నీ లైఫ్ ఉండదు కదా, నీకు అసలు లైఫే ఉండదు. ఎందుకు అనంటే కష్టమో నిష్ఠూరమో అంటే ఒక పెయిర్ అనేది, ఒక జంట అనేది కలిసే ఉండాలి. కానీ ఆ జంట ఎప్పుడైతే విడిపోవడం అనేది జరుగుతుందో వీళ్ళ మధ్యలోకి థర్డ్ మీ పర్సన్ ఇన్వాల్వ్ చేసిండండి. కావాలని ఇంటెన్షన్స్ తోటి థర్డ్ పార్టీ యొక్క వాళ్ళతోటి ఉంటే బెటర్ లైఫ్ అనేది ఉంటుందనేసి వాళ్ళు ఇచ్చే లస్ట్ అంటే లస్ట్ పరంగా, మనీ పరంగా, వాళ్ళు ఇచ్చే కానుకల పరంగా మీ పర్సన్ ముగ్ధుడైపోయాడనమాట. దానివల్ల తను మీ లైఫ్లో చాలా డ్రామాలు అనేటివి చేస్తూ తెర వెనకాల మీకు ఇంత ద్రోహం అనేది చేసేసారు. తను చేసిన కర్మ ఇప్పుడు తానే అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను అర్థం చేసుకుంటున్నాను, నేను అండర్స్టాండ్ చేసుకుంటున్నాను, నేను గతంలో నేను చేసుకోలేదు, I don't understand అని మీ పర్సన్ ఇప్పుడు మీకు అపాలజీ అయితే చెప్తూ ఉన్నారు. గతంలో చేసుకోలేదు, ఇప్పుడు చెప్తున్నాను, I'm very sorry అనే విధంగా కూడా అన్ని విధాలుగా చెప్తూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా ఈ పర్సన్ అయితే నమ్ముతూ ఉన్నారు. మీకు చాలా పెయిన్ ఇచ్చాను, ఎంతలా అంటే భరించలేనంత పెయిన్ ఇచ్చాను, మిమ్మల్ని అన్ని విధాలుగా ఆల్మోస్ట్ డెత్ ఫేజ్కి అయితే తీసుకుపోయారు. మీరు చూశారు కూడా. ఆ స్టేజ్ నుంచి మళ్ళీ మీరు మీ లైఫ్లోకి వచ్చేసి ఏదో అట్లా ఉన్నామా, బ్రతుకుతున్నామా అంటే బ్రతుకుతూ ఉన్నాము. అది మేబీ మీ పిల్లల కోసమైనా అయి ఉండొచ్చు, లేదంటే మీ పేరెంట్స్ కోసమైనా అయి ఉండొచ్చు. ఇలా రకరకాల కాజెస్ తోటి మీరు జీవితం అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఏంటంటే వీళ్ళ యొక్క మనస్తత్వం ఏంటంటే ఈ థర్డ్ పార్టీ యొక్క మెంటాలిటీ, వాళ్ళ గనుక వాళ్ళు చేసేది తప్పు అని చెప్పితే వాళ్ళకి ప్రపంచంలో లేనంత కోపం వస్తుంది. వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్, వాళ్ళకి మల్టీ రిలేషన్స్ ఉంటాయి, మనీ సోర్స్ సంపాదించుకోవడానికి ఎలాంటి అడ్డదారులు తొక్కుకోవడానికైనా వెనకాడరు. అంటే వీళ్ళ యొక్క నేచర్ ఏంటంటే హస్బెండ్ కొట్టిన దానికంటే పక్కన తోటి కోడలు నవ్విన దానికి వీళ్ళు ఎక్కువ రియాక్ట్ అవుతారు. అంటే ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేది బాగోదు. అంటే వీళ్ళు నిజం ఇదని చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు. ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉంటారు, నార్సిస్టిక్ మెంటాలిటీ అనమాట. అంటే వాళ్ళకు గతంలో సంపాదించిన ఆస్తుల గురించి అదవుతారు. మరి బేసిక్గా అవి వాళ్ళు స్వతహాగా సంపాదించినవా అంటే అది లేదు. వాళ్ళు చోరీలు చేసా లేదా ఇతరుల నుంచి లాక్కొని వాళ్ళ దగ్గర వాళ్ళకంటే అమాయకుల నుంచి ఆస్తులు సంపాదించుకొని వాటిని తీసుకొని మా స్థిరచర ఆస్తులని కాలరెగరేస్తూ ఉంటారనమాట. పోనీ మీకేమైనా పెట్టారా అంటే అది లేదు. అంటే వీళ్ళు ఏంటంటే నీవి నాకే, నాయి నాకే, నేను మాత్రం నా జోలికి వచ్చిన నీకే పెయిను, నీ నీ లైఫ్లో నువ్వున్నా నీకే పెయిన్ అనే విధంగా వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. అలాంటి వర్షన్ వీళ్ళది. అంటే యుద్ధం అనేది రెండు దిక్కులా ఉంటుంది, కానీ వీళ్ళు పెయిన్ మాత్రం వన్ సైడ్కే ఇస్తారనమాట. అలాంటి మీరు వ్యూవర్స్ని ఏంటంటే వాళ్ళు నెగ్గనివ్వరు. అంటే వాళ్ళు నెగ్గడం కోసం ఎంతనైనా బ్యాక్ సైడ్ నుంచి మనీ ఖర్చు పెడుతుంటారనమాట. అంటే అడ్డ రూట్లలో లంచాలు పెట్టైనా కూడా వీళ్ళు నెగ్గేలాంటి స్వభావం. అలా నెగ్గినా కూడా మీ పర్సన్ మీ పైన నెగ్గొచ్చు, డబ్బులు పెట్టొచ్చు, బట్ తను ఫెయిల్ అయ్యారు. తన వ్యక్తిత్వాన్ని అక్కడ అమ్ముకున్నారు. అంటే మిమ్మల్ని నెగ్గడానికి ఏమైనా చేయొచ్చు, కానీ తను వాస్తవానికి ఓడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే అది అలా నెగ్గడం ఒక గెలుపు అయితే కాదు. స్ట్రైట్గా చేయాలి కదా యుద్ధం అనేది. వెనకాల నుంచి వెన్నుపోటు పొడవ చేయడం అది పెద్ద సమస్య ఏం కాదు. మీకు కూడా అడ్డ రూట్లు చాలా ఉంటాయి మీరు వెళ్ళాలి అనుకుంటే. మీరు వెళ్ళలేకనా, లేదంటే అక్కడ మీ క్యారెక్టర్కి వాల్యూ ఇచ్చుకోనా, మీరు దేనికి సొసైటీకి వాల్యూ ఇచ్చా, లేదంటే మీ పేరెంట్స్కా, మీ పిల్లల కోసమా, దేనికోసం తనలాగా మీరు కూడా ఒక్క స్టెప్ బ్యాక్ స్టెప్ అనేది వేస్తే మీకు కూడా సో మెనీ ఆప్షన్స్ ఉంటాయి. అంటే వీళ్ళు అలా అనుకుంటారనమాట, వాళ్ళకి ఆప్షన్స్ లేవు, వాళ్ళ లైఫ్ అంతే అని. అంటే వాళ్ళ అడ్డ రూట్లో వాళ్ళు వెళ్తారు కాబట్టి అలా చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు కొంచెం నీచ స్వభావం ఉన్న పర్సన్స్ అంటే మీ పర్సన్స్ వీళ్ళు ఏం చేయడానికి కూడా వెనకాడని మనస్తత్వం. అలాంటి పర్సన్లో కూడా రియలైజేషన్ అనేది అయితే వస్తూ ఉంది. డెవిల్ కార్డ్ వచ్చింది. ప్రస్తుతానికైతే ఈ పర్సన్ అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఇంకా థర్డ్ పార్టీ తోటే ఉన్నారు. అంటే తన నీడ్స్ కోసం వెళ్తూ ఉన్నారనమాట, ఫిజికల్ నీడ్ కోసం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎట్ ప్రజెంట్ కూడా ఉన్నారు. వాళ్ళైతే మంచి పీపుల్ అయితే కారు, వాళ్ళకి అదర్ మల్టీ రిలేషన్స్ అయితే ఉన్నాయి. మీ పర్సను మీరు మంచివారు అంటూ ఉన్నారు, పూర్తిగా థర్డ్ పార్టీని కూడా వదిలిపెట్టలేకపోతూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే తనకి ఎవరేంటి అనేది అర్థమైంది, అర్థమైనా కూడా వదిలిపెట్టలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా తను గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అంటే గతంలో తను చేసిన మిస్టేక్స్, మిమ్మల్ని నిందించి అవమానించి పదే పదే నువ్వు నాకు సరిపోవు, నా లెవెల్కి సరిపోవు అని మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ, ట్రిగ్గర్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవారు. మిమ్మల్ని అయితే గతంలో ఎన్నో ఇబ్బందులు అయితే పెట్టారు. పర్సను ఇప్పుడు ఏంటంటే మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది, ఆ ప్రేమ అనేది ఉంది, కానీ రాలేని సిచ్యువేషన్, లైఫ్ మొత్తం తలకిందులైతే అయ్యింది అని ఒప్పేసుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కావాలని ఉంది, దానికి ధైర్యం అయితే సరిపోవడం లేదు. ఎందుకంటే తప్పు తను చేశారు కాబట్టి తను స్ట్రైట్ ఫార్వర్డ్గా రాడు. ఏంటంటే బ్యాక్ స్టెప్ వెన్నుపోటు పొడవడానికి ఒకవేళ తను నెగ్గాలని ఉన్నా కానీ తను ఏం చేస్తారంటే తను మళ్ళీ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి నాది తప్పైంది అదైంది అంటే వీళ్ళ నేచర్ ఏంటంటే అందితే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే టైప్ అండి మీ యొక్క పర్సన్ యొక్క నేచరు. ఇది తన మనస్తత్వం. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వ్యాండ్స్ ఎనర్జీ ఉంది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే పెంటికల్ ఎనర్జీ చూపిస్తూ ఉంది. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కప్స్ ఎనర్జీ ఉంది కదా, అది కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఎక్కువగా ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క లెటర్స్ అయితే చూసినట్లయితే వారి నేమ్లోనే మొదటి letter W letter, S letter, X letter, Y letter, U letter, T letter, A letter, Q letter, Z letter, B letter, V letter, E letter, I letter ఇవి రావడం అయితే జరిగిందండి. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తాను. మీ పర్సన్యే చెప్తున్నానండి, మీవి చెప్పడం లేదు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 15, 18, 31, 30 30 అండి. 8, 22, 26, 19, 17, 16 ఇది రాలేదండి. 10, 2, 25 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.